అలా అలా పట్టుకోండి, లేకపోతే
అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి జిల్లా Chinthapalli మండలం స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ముప్పై సంవత్సరాలు ఆర్ఐగా విధులు నిర్వహించి మైదాన ప్రాంతానికి బదిలీపై వెళ్లి అనారోగ్య కారణంగా మృతి చెందిన మడగల ఆనందరావుకు జ్ఞాపకార్థకంగా తన కుమార్తె జ్యోతి, అల్లుడు సూర్యనారాయణ, స్థానిక సర్పంచ్ దురియా పుష్పలత సమక్షంలో ఐదు సిమెంట్ బెంచ్లను ఏర్పాటు చేశామని సోమవారం నాడు అన్నారు.
అలా అలా పట్టుకోండి, లేకపోతే అలా పట్టుకోండి, అలా పట్టుకోండి.
ఏం తీసావురా?
దా రండి దా బాబు
కోసి కోసి అమ్మా తల్లి, మీరు కూడా వెళ్ళండి, ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళండి.
సత్యరే రండమ్మా. పర్లే పర్లే
లక్ష్మి సార్, మీరు దగ్గర రండి సార్.
ఈ సందర్భంగా జ్యోతి మాట్లాడుతూ Chinthapalli ఆసుపత్రి వద్ద రెండు బెంచ్లు, తహసీల్దార్ కార్యాలయం వద్ద రెండు బెంచ్లు, ముత్యాలమ్మ గుడి వద్ద ఒక బెంచ్ భక్తులకు ప్రజలకు ఏర్పాటు చేశామన్నారు. ఈ నేపథ్యంలో స్నేహితులకు బంధువులకు సన్మానం చేయడం జరిగింది అని అన్నారు.
ఓం షణ్ణం సహనాభవతు. చాలా చక్కగా, ఎందుకంటే ఆ
ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ దురియా పుష్పలత, ఆనందరావు కుమార్తె జ్యోతి, అల్లుడు సూర్యనారాయణ, స్నేహితులు హేమంత్, జోగిరాజు, పడల్ సత్యబాబు, నగేష్, శ్రీనివాస్, కుటుంబ సభ్యులు కోటేశ్వరరావు, ఆనందరావు, మనవడు, మనవరాలు పాల్గొన్నారు.
తక్కువ మీరు ఏంటి మరి మీ పనులన్నీ కూడా మానుకొని మాతో రాలేదా అమ్మా? ఎవరు పని అలాగే వచ్చి ఇచ్చాను, ఇచ్చాను అమ్మా చేతి జీవితంలో కనుక. ఓం జాతవేదసే సునవామ సోమ మరాతి యతో నిదహాతి వేదసః మనుషర్దతు స దుర్గాని సింధు నావేని దురితా జగ్నిః తామగ్నివర్ణం తపసా జ్వలంతిం వైరోచనం
ముక్కొంచుకో అమ్మా, ముక్కొంచుకో.
ఇటు చూడాలి
సజుష్టాం
లక్ష్మి, ఇటు చూడు, ఇటు ఇటు ఇటు
ఒకసారి, ఫోటో కాస్త చూడాలి,
దేవీం
ఇటు.
ఫోటో కాస్త చూడాలి.
శిరసే నమః. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యా.
చేశాను, పర్లేదు. ఫోటో తీసారా?
ఆ, చేస్తాను.
భారతమ్మ కొద్ది నవ్వు.
ఓకే. దీర్ఘాయుష్మాన్ భవ, అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు. తొందరగా తొందరలో మంచి కోడలు రావాలి,
ఒక్కడైనా ఇట్టారా తిరిగి తినేసారు.
మరి కడుపు నిండా ఎడేసాం, మేమే పెడతాం నీకు.
కోడలు రావాలి, మంచి కోడలు రావాలి. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళీ భవ, అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు.
చూడాలి, ఇటు చూడాలి ఫోటో తీసి.
ఇంకెవరున్నారు? హరి ఓం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. అది విష్ణుమూర్తి మిమ్మల్ని, అంటే కృష్ణ పరమాత్మ ఆ గౌరవం మేరకు మొట్టమొదట మన మేడం గారు, ఏం పేరమ్మా మీది? పుష్పలత గారు. పుష్పలత గారు రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ముందు దంపతులు ఇద్దరిని కూడా గౌరవించాలని చెప్పినని చెప్పి ఉద్దేశంతో ఉన్నాము. తర్వాత హేమంత్ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. ఓకే హేమంత్, నువ్వు ఇటు వచ్చి, అమ్మ ఇటు వచ్చి అమ్మా.
మెయిన్ మెయిన్ కర్త కర్మ క్రియ.
వస్తా వస్తా.
వస్తారు వస్తారు.
అలా అలా పట్టుకోండి, లేకపోతే అలా పట్టుకోండి, అలా పట్టుకోండి.
ఏం తీసావురా?
ఏ వీక్ష దా రండి అమ్మా. దా బాబు జోగిరాజు ఇటు వచ్చి.
కోసి కోసి అమ్మా తల్లి, మీరు కూడా వెళ్ళండి, వెళ్ళండి.
రండమ్మా.
ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళండి.
పర్లేదు పర్లేదు.
సార్, మీరు దగ్గర రండి సార్.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు Mana Manyam న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.